పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ ఆర్టీసీ డిపో దగ్గర పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్ ప్రారంభమైంది. విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ బంక్ను ప్రారంభించారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆధునిక వసతులతో నూతనంగా పెట్రోల్ బంక్ నిర్మించడం జరిగిందని డీఐజీ గోపీనాథ్ తెలిపారు. మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ అభ్యుదయ సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
యజ్ఞోపేతం సమర్పయామి.
రాజసూత్రార్థం పుష్పాగ్రాన్ సమర్పయామి.
సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః, రుండవదనాయ నమః.
నారాయణ నమః, గజగన్యకాయ నమః, వికటాయ నమః.
ఈ సంస్థలు, బ్యాంకులు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా తెలియజేస్తున్నప్పటికి కూడా ఈ తప్పులు జరుగుతున్నాయి, కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి. సో వీటి పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అది మీడియా మిత్రులు కూడా మీ ద్వారా కూడా ప్రజలకు మీరు ఎప్పటికప్పుడు తెలియజేస్తే ఈ నష్టాన్ని మనం కొంతవరకు తగ్గించవచ్చు. ఒక్కసారి వీటిల్లో డబ్బు కనుక పోతే తొందరగా ఎవరైతే రిపోర్ట్ చేస్తారో ఆ గోల్డెన్ అవర్లో కొంతవరకు కొంత అమౌంట్ దాంట్లో ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. బట్ అయినప్పటికీ కూడా ఆ అమౌంట్ తిరిగి ఇప్పించడం కూడా చాలా సమయంతో కూడుకున్నటువంటి పని అది. దాంతోపాటు ఎవరైతే అక్యూజ్డ్ ఈ డబ్బు కొట్టేస్తున్నారో వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, విదేశాల్లో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉంటారు. సో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం, తీసుకురావడం ఇవన్నీ కూడా చాలా టీడియస్ ప్రాసెస్ ఇదంతా కూడా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రివెన్షనే బెటర్ అని చెప్పి ఈ ప్రివెంట్ చేయడం కోసం చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా కండక్ట్ చేస్తున్నారు. సో దానిలో దాని పట్ల కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. దాని తర్వాత ఈ నెల పన్నెండవ తారీఖున మనం విశాఖపట్నం రేంజ్ వ్యాప్తంగా ఒక గాంజాకి సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి ఒక అభ్యుదయం సైకిల్ యాత్ర అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. అది పాయకరావుపేట టు ఇచ్చాపురం. మన రేంజ్లో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో కూడా అన్ని ప్రాంతాలని కవర్ చేస్తూ దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు ఆ ర్యాలీ నిర్వహించి మీ పార్వతీపురంలో కూడా, పార్వతీపురం, పాలకొండ ఈ ఏరియాలు కూడా దాటి మనకి ఇచ్చాపురం వరకు వెళ్తుంది. సో దీనిలో ప్రధాన ఉద్దేశం, గతంలో కూడా మనం సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ గాంజా, ఇతర మాదక ద్రవ్యాలకు సంబంధించి ప్రజలకి, యువతకి, విద్యార్థులకి పెద్ద సంఖ్యలో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం. సో దానిలో భాగంగానే ఇంకొక నూతన ఒరవడితో వినూత్నంగా ఈ సైకిల్ ర్యాలీ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. అది చాలా అద్భుతంగా జరుగుతుంది. అదొక ప్రజా ఉద్యమంలాగా ప్రజలందరూ వాలంటీర్గా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రధానంగా ఈ డ్రగ్స్ కానీ గాంజా అనేటువంటిది సొసైటీకి సంబంధించినటువంటి సమస్య. ఇది ఏ ఒక్కరి సమస్య కాదు. ఒక పోలీస్ ఒకరే చేస్తే ఈ సమస్యను మనం నిర్మూలించేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, సివిల్ సొసైటీ, ప్రతి కుటుంబం, వారి బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా కలిసి పనిచేస్తేనే ఈ మాదక ద్రవ్యాల్ని సమాజంలో నుంచి తరిమి కొట్టడానికి, యువతకి బంగారు భవిష్యత్తును మనం ఫ్యూచర్లో అందించడానికి, అదేవిధంగా రాష్ట్రంలో వారి పాత్ర, రాష్ట్ర అభివృద్ధిలో వారి పాత్రను కూడా మనం పెంచడానికి ఈ డ్రగ్స్ అనేటువంటివి సమాజం నుంచి బయటకు వెళ్ళాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంటు సర్వశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు. సో దానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని, అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఆ సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేరవేయాలనేటువంటి సంకల్పంతో ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర ప్రారంభించడం జరిగింది. అది చాలా బాగా జరుగుతుంది. సో ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా ఉత్సాహంగా దాంట్లో పాల్గొని దాని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Parvathipuram Manyam జిల్లా పాలకొండలో పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్ ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రిసోర్సెస్, వెల్ఫేర్ రిసోర్సెస్ కూడా తక్కువగా ఉండడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ పాలకొండ వీరంతా కూడా ఈ యొక్క పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్ని అతి తక్కువ సమయంలో పూర్తి చేసి దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి మిగతా అధికారులందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో దీని ద్వారా రాబోయే రోజుల్లో డిపార్ట్మెంట్ ఇంకా మంచిగా పనిచేయడానికి, రిసోర్సెస్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో కనుక చూసినట్లయితే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఈ రోడ్డు ప్రమాదాలు అనేటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం అవసరం. దీనికి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఈ రోడ్డు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఆ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కానీ, ఈ హెల్మెట్ కంపల్సరీగా వేసుకోవాలనేటువంటి ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించినటువంటి రూల్స్ కానీ, అదేవిధంగా ఓవర్ స్పీడ్ ఉండకుండా ఉండేటువంటి విధంగా వాటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా రోడ్ల మీద ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కువగా చేసి ఈ రోడ్డు ప్రమాదాలని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. మనం కనుక చూస్తే మర్డర్ కేసుల్లో చనిపోయేటువంటి వ్యక్తులకి రెండు మూడు రెట్లు ఎక్కువ రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. ఈ ప్రాంతంలో కూడా నేషనల్ హైవే లేకపోయినా ఉన్నటువంటి స్టేట్ హైవేల్లో కూడా ఎక్కువ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. సో దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి వాళ్ళ ప్రయాణం సురక్షితంగా ఉండేటువంటి విధంగా అన్ని రోడ్ సేఫ్టీ రూల్స్ని ఫాలో అవ్వాలి. అదేవిధంగా పోలీసు వారు ఇచ్చేటువంటి విజ్ఞప్తుల్ని, సూచనల్ని, సలహాలని ఎప్పటికప్పుడు పాటించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. దాంతోపాటు సైబర్ క్రైమ్కి సంబంధించి ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఈ డిజిటల్ అరెస్ట్ అనేటువంటి ఎక్కడ వ్యవస్థలో లేనటువంటి ఒక పదం ఇది. ఈ డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పేరు చెప్పి చాలామంది రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని, చిన్న వ్యాపారస్తుల్ని, ఎవరైతే వాళ్ళ అకౌంట్లో డబ్బు ఉంటుందో వాళ్ళని ఈ డిజిటల్ అరెస్ట్ పేరిట మోసం చేసి డబ్బు కొల్లగొడుతున్నారు. దాంతోపాటు ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం సంపాదించవచ్చని, అదేవిధంగా జాబ్ ఆఫర్స్ పేరుతో ఇట్లా వ్యక్తిగత సమాచారాన్ని తెలుసుకుని దాన్ని ఉపయోగించి వ్యక్తులకి వివిధ రకాలైనటువంటి ఆశ చూపించి దాని ద్వారా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో ఉన్నటువంటి సొమ్మంతా కూడా కాజేస్తున్నారు.
పరిస్థితి. ప్రతిరోజు కూడా మనకి కేసులు రిపోర్ట్ అవుతూనే ఉన్నాయి. సో దీని పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు పోయిన సంవత్సరం నాలుగు నెలల కాలం పాటు ఈ మన్యం జిల్లాలోనూ అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ వినూత్నంగా ప్రజల్లోకి వెళ్ళడానికి కండక్ట్ చేస్తున్నాం. అయినప్పటికీ కొంతవరకు తగ్గినా కూడా ఇంకా కూడా ఈ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవడం అనేటువంటిది చాలా విచారకరమైనటువంటిది. సో దీని పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువగా దీంట్లో చదువుకున్నటువంటి వాళ్ళు, గతంలో ఉద్యోగాలు చేసి ఇప్పుడు విశ్రాంతి తీసుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళే ఎక్కువగా నష్టపోతున్నారు. కాబట్టి చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువగా నష్టపోతున్నటువంటి వాళ్ళు మోసానికి గురవుతున్నారు. కాబట్టి వారందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ వారి వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికి కూడా ఇవ్వకుండా, మీ పాస్వర్డ్లు కానీ ఓటీపీలు కానీ ఇట్లాంటివి ఎవరికి షేర్ చేయకుండా, అనవసరమైనటువంటి ఫైల్స్, అదేవిధంగా అనవసరమైనటువంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం, ఓపెన్ చేయడం ఇట్లాంటివి చేయకూడదని చెప్పి అనునిత్యం మనం తెలియజేస్తూనే ఉన్నాం. ప్రభుత్వ.